రామపురంలో వనజ, కవిత అనే అక్క చెల్లెళ్ళుండేవాళ్లు. వాళ్లకి శకుంతల అనే బామ్మ ఉండేది. ఆ ఇద్దరు అక్క చెల్లెళ్లకు ఆ బామ్మే పెద్ద దిక్కుగా ఉండేది. వనజ బండిపై కూరగాయలు అమ్ముకుంటూ నాలుగు డబ్బులు సంపాదిస్తూ ఉండేది. కవిత మాత్రం చదువుకుంటూ ఉంటుంది. ఒకరోజు శకుంతల,
ఏవే వనజ, వనజ, ఎక్కడికెళ్ళావే?
అక్క బయటికెళ్ళింది బామ్మ. ఏంటి విషయం? నీకేమైనా కావాలా?
నాకేం వద్దు గాని నువ్వేంటి ఇంకా ఇంట్లోనే ఉన్నావు?
ఈరోజు మా కాలేజ్లో ఒక కార్యక్రమం ఉంది. అందరూ అక్కడికి అందంగా తయారై వస్తున్నారు.
అందుకని నువ్వు కూడా సింగారించుకుంటున్నావా?
ఏంటే బామ్మ, నోరు లేస్తుందేంటి?
నోరే లేచిందే, చెయ్యి లేవలేదు, సంతోషించు. అరే, అక్క కూరగాయలు అమ్ముకొని ఇంటిని పోషిస్తుంది, ఎప్పుడైనా ఆలోచించావా?
ఇప్పుడేమైందే? ఎందుకలా గొంతు చించుకొని అరుస్తున్నావు?
ఆ రంగులేంటి, ఆ పౌడరు డబ్బాలేంటి? మీ అక్క సంపాదించింది దానికే తగలెట్టేసేలా ఉన్నావు కదా. నీకు కొంచెం కూడా బాధగా అనిపించట్లేదే?
ఇంక చాలా ఆపవే ముసలి. నీ మాటలు ఆ వీధిలో ఉన్న చెట్లకు చెప్పుకో, నాకు చెప్పకు. అవతల నాకు సమయమవుతోంది, నేను వెళ్ళాలి అంటూ కవిత చాలా అందంగా తయారై అక్కడి నుండి బయలుదేరింది. ఆ రోజు కాలేజ్కి వెళ్లిన కవితను చూసి అక్కడున్న వాళ్లంతా చాలా మెచ్చుకుంటారు. ముఖ్యంగా రేవంత్ పొగడ్తలతో ముంచెత్తుతాడు. రేవంత్ పొగడ్తలకు కవిత పొంగిపోతుంది.
కవిత, నిజంగా నువ్వు పాలరాతి శిల్పంలా ఉన్నావు తెలుసా? ఇంత అందమైన అమ్మాయిని ఎక్కడా చూడలేదు. మన కాలేజీలో నువ్వే గొప్ప అందగత్తెవు. నువ్వు ఒప్పుకుంటే ఈ రోజు నుండి నీకు బాడీగార్డ్గా ఉండిపోతాను.
కాస్త ఎక్కువైనట్టుంది. నా వెంట పడటం ఆపి వెళ్ళి బుద్ధిగా చదువుకో.
ఇంత అందమైన అమ్మాయికి దిష్టి తగలకుండా కాపాడాలి కదా, అందుకే నీ వెంటొస్తున్నాను.
చాలు, ఇంక చాలుగాని నువ్వెళ్ళు, లేకుంటే నా చేతికి పని చెప్పాల్సొస్తుంది.
అయ్యో, అంత అందమైన చేతులకు పని చెప్తే అలసిపోతాయేమో. ఆ పనేదో ఉంటే నాకే చెప్పు, నేను చేసి పెడతాను.
ఏం లేదు, నీ చెంపను వాయించాలి, అదే నా చేతికుండే పని.
ఓ అదా, అయితే ఆ చేతికి పని లేకుండా నేను చేస్తానులే. నేను వెళ్ళొస్తాను, నువ్వు జాగ్రత్త
అంటూ రేవంత్ అక్కడి నుండి మెల్లగా జారుకుంటాడు. రేవంత్ని చూసి కవిత లోలోపలే ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ క్లాస్కి వెళ్తుంది. అలా ఆ రోజు కాలేజీ ముగించుకుని సాయంత్రానికి ఇంటికి చేరుకుంటుంది. అప్పుడే ఇంటికి వనజ వస్తుంది. రోజంతా కూరగాయలు అమ్మి రావటం వల్ల వనజ చాలా అలసిపోయి ఉంటుంది. వచ్చి రాగానే తన చెల్లిని చూసి వనజ కాస్త సంతోషిస్తుంది. ఏంటక్కా అలా చూస్తున్నావు?
కుందనపు బొమ్మలా ఉన్నావు కవిత, నీకు దిష్టి తగిలుంటుంది. ఒక్క నిమిషముండు, దిష్టి తీస్తాను అంటూ వనజ తన చెల్లికి దిష్టి తీస్తుంది. ఇంతలో అక్కడికి శకుంతలొస్తుంది.
ఆ సరిపోయారిద్దరు. అదేమైనా రాజ్యాలు జయించొచ్చిందా? దానికెందుకే దిష్టి తీయటం? అదే ఒక దిష్టి బొమ్మలా ఉంటేను.
ఒసై ముసలి, ఇంకో మాట అన్నావంటే నీ మూతి పళ్ళు రాలగొడతాను.
నువ్వు రాలగొట్టాలనుకున్నా ఏం లాభం లేదే. ఉండే అన్ని పళ్ళు రాలిపోయాయి. ఇంకా మిగిలినవి రెండో మూడో ఉంటాయి. వాటిని కూడా వదిలిపెట్టకుండా రాలగొడతానంటున్నావు. ముందు నీ పళ్ళు రాలకుండా చూసుకో.
బామ్మా, దాన్ని ఇబ్బంది పెట్టకు, ఇప్పుడే కదా కాలేజ్ నుండొస్తుంది.
సరేలే, ఆ మేకప్ ఏదో తీసేసి తగలడమను. ఇంట్లో వంట చెయ్యాలి.
నాకు హోంవర్క్ ఉంది, నేను కాసేపు చదువుకోవాలి. పైగా పరీక్షలు కూడా దగ్గర పడుతున్నాయి. బామ్మా, చెల్లికి ఏ పని చెప్పకు, నేను వంట చేస్తాను. ఒక్క అరగంటలో భోజనం సిద్ధం చేస్తానులే.
ఇలా అయితే కష్టమమ్మా. దాంతో ఏ పని చేయించకుండా చూస్తున్నావు. ఎదిగిన ఆడపిల్లకు పనులు చెప్తేనే కదా అన్నీ నేర్చుకుంటుంది. రేపు అత్తారింట్లో కూడా ఇబ్బంది పడదు. ఇప్పుడు అన్నీ నువ్వే చేస్తుంటే ఎలాగమ్మా? పైగా రోజంతా నువ్వు కష్టపడొచ్చావు. దాన్ని వంట చెయ్యమంటే వద్దంటావేంటి?
ఒసై ముసల్దానా, నన్ను పని చేయించాలని కంకణం కట్టుకున్నావు కదే, మా అక్క ఉన్నంత వరకు నీ పప్పులుడకవు అంటూ కవిత తన గదిలోకి వెళ్ళింది. వనజ వంట పనులు చేయడానికి వంటగదిలోకి వెళ్ళింది. శకుంతల అలా అక్క చెల్లెళ్లను చూస్తూ ఊరుకుంటుంది. కొంతసేపటి తరువాత కవిత గదిలోకి వెళ్తుంది. అక్కడ కవిత మేకప్ వేసుకుంటూ ఉంది.
ఇదేనా చదవటం అంటే? బాగా చదువుతున్నావే. నిన్ను చూస్తే మీ అక్క పొంగిపోతుంది. పిలవమంటావా?
చదువుకోవడానికి ముందు కాస్త మొహం శుభ్రం చేసుకుని పౌడర్ వేసుకుంటున్నానంతే. నేనేం మేకప్ చేసుకోలేదు. ప్రతిదానికి నన్ను దెప్పి పొడవాలని చూడకే ముసలి. అయినా నువ్వు నా గదిలోకి ఎందుకొచ్చావు? అవతల అక్క వంట చేస్తుంది కదా, వెళ్ళి ఏదైనా సాయం చేయొచ్చు కదా.
నువ్వు ఈ జన్మకు మారవే. మీ అక్క ఒక అమాయకురాలు. పాపం నీ గురించి తెలియక అది ఏదేదో అనుకుంటుంది.
అబ్బబ్బా, ఇంకాపుతావా? నువ్వుగాని ఇక్కడి నుండి వెళ్లకుంటే ఈడ్చి లాగి పడేస్తాను. తర్వాత కాలు జారి పడ్డావని అక్కకి చెప్తాను. నడుం విరిగి మంచన పడతావు. చేయమంటావా?
నీ దుంప తెగ, నువ్వన్నట్టుగానే చేస్తావే, నీకో దండం
అంటూ శకుంతల అక్కడి నుండి వచ్చేస్తుంది. వంటగదిలోకి వెళ్తుంది. వంటగదిలో వనజ ఇబ్బంది పడుతూ వంట చేస్తుంది. రోజంతా కూరగాయలు అమ్మి రావటం వల్ల కాళ్లు గుంజేస్తుంటాయి. బాగా నీరసంగా ఉంటుంది. వనజ కాస్త ఇబ్బందిగా ఉండటాన్ని శకుంతల గమనిస్తుంది.
ఏంటమ్మా, ఒళ్ళు నొప్పులున్నాయా? కాస్త వేడినీళ్లు పెట్టమంటావా? వేడినీళ్ల స్నానం చేస్తే నొప్పులు తగ్గుతాయి.
వద్దులే బామ్మ, వంట చేసిన తరువాత కూరగాయల్ని శుభ్రంగా కడిగి పెట్టాలి. తర్వాత 3 రోజుల నుండి బట్టలు ఉతకలేదు. ఆ పని కూడా పూర్తి చేస్తే ఇంక ప్రశాంతంగా నిద్రపోవచ్చు.
ఎంత కష్టం వచ్చిందమ్మా. నేను ముసల్దాన్నవటం వల్ల ఏం చెయ్యలేకపోతున్నాను. నన్ను క్షమించమ్మా. నువ్వొక్కదానివే ఇలా కష్టపడుతుంటే నాకు చాలా బాధగా ఉంది. నీ చెల్లికి కూడా కొన్ని పనులు అప్పగిస్తే బావుంటుంది కదమ్మా. అది ఊరికే మేకప్ వేసుకుని మురిసిపోతుంది. ఆ అలవాటు అంత మంచిదేం కాదు.
వద్దు బామ్మ, అది చిన్నపిల్ల. దాన్ని చూసినప్పుడల్లా నాకు చాలా ముచ్చటేస్తుంది. నేను అనుభవించలేకపోయాను. పాపం, దాన్నైనా అలా అందంగా ఉండనివ్వు బామ్మ. ఏ ఆడదానికైనా అందంగా ఉండాలని ఉంటుంది కదా.
నువ్వు సంపాదించిన డబ్బులు సగం దాని మేకప్కే వాడేస్తుందమ్మా. మొన్న కూడా 4 డబ్బాలు తీసుకొచ్చింది. ఆ లిప్స్టిక్కులు, రంగు రంగు కలర్లు, ఇంకా ఏవేవో తెస్తుంది. ఇంత మేకప్ పిచ్చి ఉండే ఆడదాన్ని నేను ఇంతవరకు చూడలేదమ్మా.
ఇంతలో వంట పూర్తయింది. వనజ తను చేసిన వంటకాలన్నీ ఒక దగ్గర ఉంచి కవితను రమ్మని పిలుస్తుంది. కవిత భోజనానికొచ్చి కూర్చుంది. మేకప్తో ఉన్న కవితని చూసి వనజ నవ్వుకుంటుంది. అలా అందరూ భోజనాలు చేస్తారు. ఆ రోజు గడుస్తుంది. మరుసటి రోజు మధ్యాహ్నం వనజ కూరగాయల బండితో వీధిలో వెళ్తూ ఉంది. ఇంతలో వనజకు కవిత రేవంతులు కనిపిస్తారు. ఏంటే కవిత, కాలేజ్కి వెళ్ళలేదా? ఇంకా ఇక్కడే ఉన్నావేంటి? ఈ అబ్బాయి ఎవరు? ఈ అబ్బాయి నా క్లాస్మేట్ అక్క. ఇక్కడ పుస్తకాలు కొనుక్కోవాలంటే ఇలా వచ్చాం. తీసుకుని ఇప్పుడే వెళ్ళిపోతామక్కా అంటూ కవిత హడావిడిగా అక్కడి నుండి రేవంత్తో వెళ్ళిపోతుంది. ఆ రోజు రాత్రి కవిత ఎంతకీ ఇంటికి రాదు. వనజ, శకుంతల ఇద్దరూ కంగారు పడతారు. ఆ రాత్రంతా చూసినా లాభం లేదు. కవిత మరుసటి రోజు ఉదయాన్నే ఇంటికొస్తుంది. వస్తూ వస్తూనే తన అక్క ముందు కన్నీళ్లు పెట్టుకుంటుంది. కవితని చూసి వనజకు కోపం ఎక్కువై లాగిపెట్టి ఒక్కటిస్తుంది.
ఏమైందే? రాత్రంతా ఇంటికెందుకు రాలేదు? జరగకూడందేమైనా జరిగిందా? చెప్పవే.
ఆ రేవంత్ గాడి మాయలో పడిపోయాను. నన్ను బలాత్కారం చేయాలనుకున్నాడు. కానీ నేను వాణ్ణి పోలీసులకు పట్టించాను. రాత్రంతా అక్కడే ఉండి ఇప్పుడే ఇంటికొచ్చానక్క. నన్ను నమ్ము. అక్క అని పిలవకు. నీ మీద ఎంత నమ్మకం పెట్టుకున్నానో తెలుసా? మేకప్ కోసం నువ్వు ఎంత ఖర్చు చేసినా ఊరుకున్నాను. నేను అందంగా లేకపోయినా నా చెల్లైనా అందంగా ఉండాలని ఆశపడ్డాను. కానీ నువ్వు మేకప్ పిచ్చికి అలవాటు పడిపోయావు. ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్లి నా పరువు తీసావు.
ముందు నుండి చెబుతూనే ఉన్నాను, ఆకలితో బతికే మనకు అందం అవసరం లేదమ్మా అని. కాని వినిపించుకున్నావా? ఎప్పుడూ మేకప్ వేసుకొని ఊళ్ళో పడి తిరుగుతూనే ఉంటావు. ఇప్పుడు చూడు ఏమైందో.
తప్పు చేశాను, నేను చాలా తప్పు చేశానక్క. ఇకపై ఆ మేకప్ జోలికి అస్సలు వెళ్ళను. ఆ పౌడర్లు, రంగులు, లిప్స్టిక్లు కొనే డబ్బుల్ని పోగు చేసి ఇంటి దగ్గరే ఒక కూరగాయల దుకాణం పెడతానక్క. చదువుకుంటూనే ఆ వ్యాపారం చేస్తాను. నా తప్పును క్షమించక్క, నన్ను దూరం పెట్టకు.
పిచ్చిదానా, నువ్వు నా చెల్లివే, నిన్నెందుకు దూరం పెడతాను? నువ్వు ఆనందంగా ఉండటమే నాకు కావాలి. ఇది కదా నేను కోరుకునేది. వ్యాపారం తొందరగా ప్రారంభిస్తే నేను కూడా నీకు సాయంగా ఉంటాను. నేను పరలోకానికి పోయాక పెట్టావంటే నీ దుకాణం చూసుకునే వాళ్ళు ఉండరు చెప్తున్నా.
శకుంతల మాటలకు వనజ, కవితలు నవ్వుకుంటారు. ఇక తరువాత మేకప్ పిచ్చి మాని కవిత ఇంటి వద్ద దుకాణం ప్రారంభిస్తుంది. కవిత, వనజ, శకుంతల ఆ దుకాణాన్ని చూసుకుంటూ ఆనందంగా బ్రతుకుతారు. రామాపురంలో వనజ, అమల అనే ఇద్దరు అక్క చెల్లెళ్లుంటారు. వాళ్ళది చాలా పేద కుటుంబం. వనజ చిన్నా చితకా పనులు చేస్తూ తన చెల్లి అమలని చదివిస్తూ ఉంటుంది. అమల మంచమ్మాయి. అక్క చెప్పిన మాట వింటూ బుద్ధిగా చదువుకుంటూ ఉంటుంది. పెద్దవాళ్ళు ఎవరూ లేకపోయినా అమలను వనజ తన సొంత బిడ్డలా చూసుకుంటుంది. ఆశలన్నీ అమలపైనే పెట్టుకుని బతుకుతుంది. ఓ రోజు, అక్క తొందరగా టిఫిన్ తీసుకురా, అవతల కాలేజ్కి టైం అవుతుంది.
ఇదిగో వస్తున్నానుండవే, తీసుకో టిఫిన్ బాక్స్. ఏది వదిలిపెట్టకుండా తినేయాలి, సరేనా?
ఆ సర్లే అక్క, మొత్తం తింటాన్లే.
ఇదిగో నీ స్నేహితులకు పెడితే ఊరుకోను, నువ్వే తినాలి. లేకుంటే వారం వరకు నీకిష్టం లేని ఉప్మానే చేసి క్యారేజ్లో పంపుతాను, గుర్తుపెట్టుకో.
అలాగే తల్లి, ఇంక నేను వెళ్ళొస్తాను అంటూ అమల కాలేజ్కి బయలుదేరింది. అమల చాలా అందంగా ఉండడంతో కాలేజ్లో అమ్మాయిలకంతా అసూయ. తన స్నేహితురాళ్లు కూడా అమలని రెప్పవాల్చకుండా చూస్తూ ఉంటారు. అమల ఫ్రెండ్ కవిత కూడా కుళ్ళుకుంటూ ఉంటుంది.
అబ్బా, మీ అక్క నిన్ను ఎంత బాగా ముస్తాబు చేసి పంపుతుందే, భలే అందంగా తయారయ్యొస్తావు కదా.
వస్సై, నువ్వు తయారై రావే. నేనిప్పుడు అందంగా ఉండటం నీకు నచ్చలేదా చెప్పు.
అదేం కాదే, నేను కూడా నీలాగా అందంగా మారాలంటే ఏం చెయ్యాలి?
ఓసి అంతే కదా, ముందు నువ్వు చచ్చిపోయి మళ్ళీ వచ్చే జన్మలో మా అక్కకి చెల్లిగా పుట్టు, అప్పుడు అందంగా ఉంటావు, సరేనా?
వద్దులేమ్మా, అందంగా ఉండాలంటే చావాలంట, భలే చెప్తావే నువ్వు
అంటూ ఇద్దరూ పగలబడి నవ్వుకుంటారు. కాలేజ్లో అలా నవ్వుకుంటూ వస్తున్న అమల దగ్గరికి శివ అనే అబ్బాయి వస్తాడు. కాస్త కంగారుగా వచ్చి అమల పక్కన నిలబడతాడు. ఇంతలో కవితకి కోపం వస్తుంది.
రే శివ, ఇక్కడికొచ్చావేంటి? ఏం కావాలి నీకు? ఇదిగో, నేనొక చీటీ రాశాను, దీన్ని నీ ఫ్రెండ్ అమలకివ్వవే. ఏంట్రా ఇది? చూస్తే తెలియడంలే, కాగితమే అది. ఆ కాగితంలోనే ఏం రాసావురా వెధవ, మాస్టర్తో చెప్పాలా? ఇదిగో, కాగితంలో ఏముందో చూస్తేనే కదా తెలిసేది. ముందు నోరు మూసుకుని అమలకివ్వవే ఆ చీటీ.
అని శివ చెప్పగానే కవిత కోపంతో కాగితం చించి పారేస్తుంది. అమల సిగ్గుపడుతూ వేగంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ రోజు సాయంత్రం కాలేజ్ అయిపోయాక అమల తన ఫ్రెండ్ కవితను ఇంటి దగ్గర విడిచిపెట్టి తను తన ఇంటికి బయలుదేరుతుంది. అక్కడికి కూడా శివ వచ్చి అమల వెంట పడతాడు.
ఇదిగో అమల, నిన్నే కాస్త నీతో మాట్లాడాలి. నా మాటలు వింటే నేను నీ వెంట పడను కదా. ఇలా నన్ను తిప్పించుకోవాలనే కదా నాతో నువ్వు మాట్లాడడం లేదు.
అదేం కాదు.
అయితే నేను చెప్పేది విను, సరిపోతుంది.
శివ మాటలు అమలకు కోపం తెప్పిస్తాయి. శివాని చూస్తూ ఉంటుంది. ఆ చూపుకు భయపడిపోయిన శివ అక్కడి నుండి పారిపోతాడు. శివ పారిపోవడాన్ని తలచుకుని అమల తనలో తానే నవ్వుకుంటూ ఉంటుంది. ఆ ఆలోచనలతోనే తన ఇంటికి చేరుకుంటుంది. అమలని గమనించిన వనజ ఆశ్చర్యపోతుంది. ఏంటే ఈరోజు చాలా సంతోషంగా ఉన్నావు? నీలో నువ్వే ముసిముసిగా నవ్వుకుంటున్నావు. ఆ జోకేదో చెప్తే నేను కూడా నవ్వుకుంటాను కదా. <laughs> అదేం లేదక్కా, ఊరికే నవ్వొస్తోంది. నా ఫ్రెండ్ కవిత ఉంది కదా, కాలేజ్లో దాని వేషాలు తలుచుకుంటే నాకు నవ్వొస్తుందక్కా. ఆహా, ఆ కాలేజీ చదువు చదవడం నిజంగా అదృష్టమేనే. నాకు ఆ అదృష్టం లేదు. ఏదో ఆ పనో ఈ పనో చేసుకుంటూ పోతున్నాను. అవునక్క, నీకు చదువుకోవాలనిపించలేదా? చదువంటే ఎవరికిష్టముండదు చెప్పు. చదువుకోవడం అదొక వరమే. కానీ నన్ను చదివించేవాళ్లు లేరు. అందుకే నాలాగా నువ్వు ఇబ్బంది పడకూడదనే నిన్ను ఇలా చదివిస్తున్నాను. నువ్వు బాగా చదివి మనలాంటి పేదవాళ్లనెందరినో చదివించాలి. చదివిస్తావు కదా? చదివిస్తానక్కా. ఆ మరుసటి రోజు అమల కాలేజ్లో మరోసారి శివని చూసి నవ్వుకుంటుంది. దాంతో శివ రెచ్చిపోతాడు. ఆనందం పట్టలేక హడావిడి చేస్తాడు. అదంతా చూసి కవితకి కోపం వస్తుంది. వసై, ఇప్పుడు నీ 32 పళ్ళు చూపించి ఆ వెధవ ముందు నవ్వటం అవసరమా? వాడు చూడు, ఏదో సాధించినోడిలా గెంతులేస్తున్నాడు. వదిలేవే, నిన్న వాణ్ణి గుడ్లప్పగించి చూశాను. ఆ దెబ్బకు పారిపోయాడు వెధవ. అది తలుచుకునే ఇప్పుడు నాకు నవ్వొచ్చింది. అవునా? అయితే నువ్వు మన లెక్కల మాస్టర్ దగ్గర కూడా ఇలాగే నవ్వవే. ఆయన కూడా పారిపోతే చాలా బావుంటుంది. అసలే నేను ఈరోజు హోంవర్క్ రాయలేదు. నన్ను కొడతాడేమోనని భయంగా ఉంది. దానికి అలా భయపడిపోతే ఎలాగే? నేను 5 నిమిషాల్లో నీ హోంవర్క్ రాసేస్తానుండు అంటూ అమల తన ఫ్రెండ్ కవిత పుస్తకాన్ని తీసుకుంటుంది. ఇంతలో శివ ఒక లెటర్ తీసుకొచ్చి అమల ముందు వేసి వెళ్ళిపోతాడు. ఆ లెటర్ని తీసి కవిత చదవటం మొదలెట్టింది. ఒసై, వీడు నీకు లెటర్ రాశాడే. వామ్మో, ఇంకేమైనా ఉందా? వాడు నిన్ను ప్రేమిస్తున్నాడంట. ఈ లెటర్ నువ్వు చదవకే అంటూ కవిత ఆ లెటర్ని చించి పారేస్తుంది. కానీ కవితకు తెలియకుండా అమల ఆ లెటర్ను తీసి దాచి ఉంచుకుంటుంది. ఇంటికి వెళ్ళిన తరువాత ఆ లెటర్ని తీసి చదువుకుంటుంది. శివ తనను ఎంతలా ప్రేమిస్తున్నాడో ఆ లెటర్ చదివి ఆనందపడుతుంది. అలా కొన్ని రోజులు గడుస్తాయి. మెల్లగా అమల ప్రవర్తనలో వస్తున్న మార్పును వనజ గమనిస్తుంది.
అమలా, ఈ మధ్య నీలో చాలా మార్పొచ్చిందే. రాత్రిళ్ళు సరిగా నిద్రపోవటం లేదు, ఎప్పుడూ ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉన్నావు, సరిగా తినడం కూడా లేదు. ఏమైంది నీకు? ఆస్పత్రికి వెళ్దామా? చెప్పవే. అక్కా, నాకేమైంది? అంతా బాగానే ఉంది కదా, ఇప్పుడెందుకు ఆస్పత్రి అంటావు అని చెప్పినా అమల అక్క వనజ మాటల్ని పట్టించుకోదు. వనజ తన చెల్లిని చూసి కాస్త ఆందోళన చెందుతుంది. అసలు కాలేజ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటుంది. అమల కాలేజ్కి వెళ్లాలని నిర్ణయించుకుంటుంది. మరుసటి రోజు ఉదయాన్నే ఎప్పటిలాగే అందంగా తయారైన అమల కాలేజ్కి వెళ్తుంది. కాలేజ్లో శివ ఈసారి నేరుగా అమల దగ్గరికి వస్తాడు.
చూడమలా, నువ్వంటే నాకు ప్రాణం. నిన్ను మా అమ్మలా చూసుకుంటాను. మనిద్దరం పెళ్లి చేసుకుందాం. నీకు ఏ ఇబ్బంది రానివ్వను. నా ప్రేమని అంగీకరించు అమలా. రోజు నిన్ను చూడకుండా ఉండలేకపోతున్నాను. నాకు ఏడుపు వచ్చేస్తుంది. I love you Amala
అని శివ ప్రపోజ్ చేయగానే అమల ఆనందంతో ఉక్కిరిబిక్కిరైపోతుంది. అమల కూడా తను శివని ప్రేమిస్తున్నానని చెప్తుంది. అమల శివ ఇద్దరూ గాఢంగా ప్రేమించుకుంటారు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. అమల తన ఫ్రెండ్ కవితతో సరిగా ఉండకపోవటం వల్ల కవితకి కోపం వస్తుంది. శివ అమల ప్రేమ విషయం ఎలాగైనా వనజకి చెప్పాలనుకుంటుంది. కానీ అంతలోనే అమల తన దగ్గరికి వస్తుంది. ఏంటే ఈ మధ్య సరిగ్గా మాట్లాడడమే మానేశావు? ఏమైందే? ఆ శివతో ప్రేమలో పడిన తరువాత నన్ను పట్టించుకోవడమే మానేశావుగా. ఏంటి నువ్వు అలా మాట్లాడుతున్నావు? నువ్వు నా ఫ్రెండువే, నిన్ను మర్చిపోతానా ఏంటి? సరే, నీకొక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏంటే? రేపు శివ నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పాడే. అక్కకి తెలియకుండా పెళ్లి చేసుకోబోతున్నాను. నువ్వు నా దగ్గరుండవే, నాకు కాస్త కంగారుగా ఉంది. నేనస్సలుండను తల్లి, నన్ను వదిలేయ్ అంటూ కవిత అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇదే మంచి సమయం అనుకుని కవిత వనజ దగ్గరికి వెళ్లి అన్ని విషయాలు చెప్పేస్తుంది. అమల ప్రేమ విషయం తెలియగానే వనజ తట్టుకోలేకపోతుంది. బాధతో ఏడుస్తుంది. పెళ్లి వరకు వచ్చిందని తెలిసి ఆశ్చర్యపోతుంది. మరుసటి రోజు తన చెల్లి అమల పెళ్లి జరుగుతుంటే వెళ్లి ఆపుతుంది. అక్కని చూసి అమల భయపడిపోతుంది. చూడమ్మా అమల, నీ ప్రేమ సంగతి నా దగ్గర చెప్పలేదెందుకమ్మా? నేను నీకు అక్కని మాత్రమే కాదు, తల్లిని కూడా కదా. నా దగ్గర దాచావెందుకు? నన్ను క్షమించక్కా. పెళ్ళనేది జీవితంలో చాలా ముఖ్యమైంది. దాన్ని రహస్యంగా చేసుకుంటున్నారంటే అది తప్పనే కదా. ఆ తప్పును చేయాలని ఎందుకు అనిపిస్తుంది నీకు? నీ మీదే ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. నాకు నువ్వు మాటిచ్చావు, పేదవాళ్లనంతా చదివిస్తానని చెప్పావు, గుర్తుందా? చూడు శివ, ఇప్పుడు మీరు పెళ్లి చేసుకుని ఎలా బ్రతుకుతారు? కష్టపడి సంపాదించే వయసు కాదు మీది. చిన్న వయసులోనే ప్రేమ అనే మైకంలో పడి తప్పులు చెయ్యకండి. మీకు బంగారు భవిష్యత్తుంది, సాధించాల్సింది చాలా ఉంది. పెళ్లి చేసుకుని చిన్న వయసులోనే కష్టాలను అనుభవిస్తారా? లేకుంటే కష్టపడి చదివి ఉద్యోగం సంపాదించి ఆ తర్వాత పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటారా? అంతా మీ చేతుల్లోనే ఉంది, ఆలోచించండి.
అని వనజ చెప్పగానే అమల తను చేసిన తప్పుని తెలుసుకుని వనజ కాళ్లపై పడి క్షమాపణలు చెప్పింది. శివ మనసు కూడా మారింది. ఇద్దరూ మనసు మార్చుకుంటారు. వనజ మాట ప్రకారంగానే అమల బాగా చదువుకోవడం మొదలెడుతుంది. తన చెల్లి బాగా చదవడం చూసి వనజ ఆనందిస్తుంది.